ప్రకృతికి అతీతమైన మెదడు. ప్రపంచములు దేవుని వాక్యము వలన నిర్మాణమైనవనియు అందును బట్టి దృశ్యమైనది కనబడెడు పదార్థములచే నిర్మింపబడలేదనియు విశ్వాసము చేత గ్రహించుకొనుచున్నాము. హెబ్రీ 11:3. విశ్వాసము చేత గ్రహించుకొనుచున్నాము. మీకు ఒకవేళ విశ్వాసము లేనట్లయితే మీకు సరియైన గ్రహింపు లేదని అర్థము. విశ్వాసము లేని ఎడల ఆత్మీయ విషయములను గూర్చి మీకుండు గ్రహింపు కేవలము తప్పైన గ్రహింపై ఉన్నది. ఒక వ్యక్తి అతని యొక్క సహజమైన మెదడుతో లోకము యొక్క సహజమైన సంగతులను గ్రహింపగలడు. అయితే పరలోక సంబంధమైన వాటిని గ్రహించుటకు ఆత్మ ద్వారా పురిగొల్పబడు విశ్వాసమునకు అను ప్రకృతికి అతీతమైన మెదడు అవశ్యము. మానవ మెదడు ఒక ఫలానా పరిమితికి చెందినది కాబట్టి మానవ గ్రహింపునకు కూడా పరిమితి కలదు. అయితే విశ్వాసము మన హృదయములోనికి వచ్చినప్పుడు మన యొక్క తెలివి లేక గ్రహణ శక్తి సముద్రము వలె పరిమితి లేనిదిగా మారుచున్నది. 1 కొరింథీ 2:11-12. ఏమైనప్పటికీ విశ్వాసమను నుండి తొలగిపోయిన ఎడల మన ఆత్మీయ గ్రహింపు మృతమగును. ప్రపంచములను రూపొందించిన దేవుని వాక్యము మనలను కూడా రూపొందించుచున్నది. దేవుని వాక్యము విశ్వాస వాక్యమని పిలువబడుచున్నది. రోమా 10:8. దానికి సృజనాత్మక శక్తి గలదు. రూపకల్పన అను పదమునకు గ్రీకు భాషలో సంపూర్ణముగా అమర్చబడునట్లు చేయుట అని అర్థము. వేరొక మాటలో దేవుని వాక్యమునందలి విశ్వాసము ఒక వ్యక్తిని శారీరకముగాను ఆత్మీయముగాను ఉద్రేకపరముగాను సరిగ్గా అమర్చబడిన వానిగాను మార్చును. ఆయన నామమందలి విశ్వాస మూలముగా ఆయన నామమే మీరు చూచి ఎరిగి ఉన్న వీనిని బలపరచెను. ఆయన వలన కలిగిన విశ్వాసమే ఈ పూర్ణ స్వస్థత కలుగజేసెను. అపోస్తుల కార్యములు 3:16. ఒక మనుషుడు తనకు అవసరమైన ఆరోగ్యము, సౌఖ్యము, ధనము మొదలగు భూ సంబంధమైన అవసరతల కొరకు దేవుని మీద నమ్మిక ఉంచలేకపోతే అతడు తన ఆత్మీయ అవసరతలను దేవుడు తీర్చునని ఏ విధముగా విశ్వసించగలడు?